అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. నేను న్యాచురోపతి డాక్టర్ని. నిద్రలేమి సమస్య, నిద్ర పట్టట్లేదు మేడం, మాకు నిద్ర పట్టట్లేదు, మేము ఏం చేసినా నిద్ర పట్టట్లేదు. ఏం చేసిన దాంట్లో ఒకటి కరెక్షన్ చేసుకోవాల్సింది మొబైల్. ఎందుకు ఈ మేడం ప్రతిసారి మొబైల్ యూజ్ చేయొద్దు అంటారు? మొబైల్ వల్ల అన్ని రోగాలు వస్తున్నాయి కాబట్టి మొబైల్ యూజ్ చేయొద్దండి అని చెప్తాను నేను. డెఫినెట్గానే మనకు కూడా తెలుసు, కానీ మనమే తప్పు చేస్తుంటాం. మొబైల్ అనేది అవసరం ఉంటే యూజ్ చేయాలి, అనవసరంగా చూసి రాత్రిపూట ప్రత్యేకంగా, పగలపూట ఓకే ఒకసారి అవసరం ఉంటే చూసుకొని అలా పక్కన పెట్టేయచ్చు, కానీ రాత్రిపూట పడుకుంటున్నప్పుడు 9 గంటలకు మొబైల్, అసలు ఈవినింగ్ 6, 6, 7 దాటిన తర్వాత మొబైల్స్ పక్కన పెట్టేసేయాలి అవసరం ఉంటే తప్ప. సో 9కి పడుకోవాలి పెద్దవాళ్ళు ప్రత్యేకంగా, ఎందుకంటే పెద్దవాళ్ళలోని ఈ నిద్రలేమి సమస్య అధికంగా ఉంది. యంగ్స్టర్స్లో కూడా ఉంది, మేబీ వర్క్ స్ట్రెస్, టెన్షన్స్, వాళ్ళకి ఏవో ఉంటాయి ప్రెజర్స్, వాళ్ళు కూడా అవగాహన తెలుసుకొని తొందరగా పడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పెద్దవాళ్ళలో ఈ మధ్య ఈ నిద్రలేమి సమస్య అధికంగా అయిపోయింది. రీసెంట్ కూడా మన దగ్గరకు వచ్చిన కేసెస్లో చాలా వరకు నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు. నేను వాళ్ళలో మెయిన్ చేంజ్ చేసింది మొబైల్ యూజ్ చేయడం ఆపేసండి. 9 గంటలకల్లా అక్కడ పక్కన పడేసాను ఫోన్. బై 9, 9:30 ప్రశాంతంగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి హాఫ్ బకెట్ వెన్నీళ్ళలో ఒక్క స్పూన్ సాల్ట్ కానీ ధనియాలు కానీ వేసుకొని కాళ్ళు పెట్టుకోండి. రూమ్ లైట్లు ఆపేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని ప్రశాంతంగా పడుకొని మెడిటేషన్ చేసుకుంటూ బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది. పొద్దున్న ఎర్లీగా 5కి లెగుస్తాం. లేచాం కదా పొద్దున్నే, మంచిగా లేచి మల విసర్జన చేసి హ్యాపీగా 1 అవర్ కొద్దిగా కూర్చున్న చిన్న చిన్న ఆసనాసు, ప్రాణాయామ, మెడిటేషన్ చేసుకోండి. పొద్దునే బై 6 కల్లా అయిపోతాయి ఆసనాసు, మెడిటేషన్స్, మల విసర్జన కూడా అయిపోతుంది. 6కి అలాగా వాక్ చేసుకుంటూ వచ్చి ప్రశాంతంగా మంచిగా రాగి జావ తాగడం కానీ, క్యారెట్ జ్యూస్ తాగడం కానీ, డిపెండ్స్ మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ లిమిట్గా తీసుకోండి. లంచ్కి వచ్చాక మంచిగా బ్రౌన్ రైస్ కానీ, జొన్న అన్నం కానీ, ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ కలుపుకొని కర్రీ లాగా చేసుకొని కిచిడి లాగా చేసుకుని తినడం, ఎర్లీగా డిన్నర్ చేయడం. మీరు పడుకోవడానికి 1 అవర్ ముందు తిన్నారనుకోండి నిద్ర సరిగా రాదు, దానివల్ల సమస్యలు ఎక్కువ అయిపోతాయి, డైజెషన్ ఉండదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ వస్తాయి. తొందరగా పడుకోవాలి, తొందరగా పడుకుంటేనే తొందరగా లెగుస్తాం. సో తొందరగా తింటేనే డైజెషన్ బాగా అవుతుంది, స్టమక్ కొద్దిగా ఫ్రీ అవుతుంది కాబట్టి తొందరగా నిద్ర పడుతుంది. ఏదైనా అండి, నిద్రలేని సమస్య కానీ, కంటి సమస్యలు కానీ, గట్ ప్రాబ్లం కానీ, బరువు కానీ, జుట్టు రాలడం కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా సరే మన అలవాట్లు కరెక్ట్గా లేకపోతేనే వస్తాయి. అలవాట్లు కరెక్ట్ చేసుకోవాలి 100%. ఎంతమంది కేసెస్ మా దగ్గరికి వచ్చినా నేను ఒక్కటే చెప్తా, మీరు మార్చుకోవడానికి మన శరీరంలో ఉన్న ఎన్నో రకాల చేంజెస్ ఉన్నాయి కదా, అవన్నీ మార్చుకోవడానికి హెల్దీ వేలో కరెక్ట్గా ఉన్నారా అంటేనే వెళ్తాను ముందుకి, లేకపోతే నేను వెళ్ళను. ఎందుకంటే మనస్సు గట్టిగా నిర్ణయించుకోవాలి, మనం హెల్దీగా ఉండాలి. ఇవన్నీ క్రేవింగ్స్, అరే తొందరగా పడుకోవాలి, తొందరగా లెగాలి, యోగా చేసుకోవాలి, హెల్దీ ఫుడ్ తినాలి, బయట ఫుడ్స్ ఆపేసేయాలి. ఒక రోజు 2 రోజులు ముచ్చట కాదు ఇది, ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు హెల్దీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడు యంగ్గా ఉండాలి, డైనమిక్గా యాక్టివ్గా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. అంతా ఆహారంలోనే ఉంది. నా దగ్గర రావాల్సిన అవసరమే లేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఫస్ట్ మనం మార్చుకోవాల్సింది మన అలవాట్లు. హెల్తీగా మార్చుకుందాం, యాక్టివ్గా ఉందాం. బెండకాయలు తినండి, సోరకాయ, బీరకాయ, ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. అద్భుతమైన దేవుడిచ్చిన వరం వెజిటబుల్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్, అన్ని సీజన్కి సంబంధించినవి బయట పెట్టాడు దేవుడు. అరే వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. వాతావరణం చేంజ్ అయిందా, దేవుడు సృష్టి ధర్మం అది. ఈ వాతావరణానికి ఇప్పుడు మనం వింటర్లో మ్యాక్సిమం ఎక్కువ ఏం చూస్తాం చెప్పండి? పర్షిమన్ ఫ్రూట్స్ చూస్తాము, బెర్రీస్ చూస్తాము, అండ్ పపాయ ఫ్రూట్స్ చూస్తాము, దానిమ్మకాయలు చూస్తాము, జామకాయలు చూస్తాము. ఇవన్నీ సీజన్లో దొరికే ఫ్రూట్స్. ఈ సీజన్లో ఇవన్నీ దొరుకుతాయి. మళ్ళీ ఈ సీజన్ దాటి సమ్మర్లోకి వచ్చామనుకోండి, సమ్మర్లో ఏం కనపడతాయి మనకి? మామిడికాయలు దొరుకుతాయి, తాటి ముంజలు దొరుకుతాయి, ఇవన్నీ దొరుకుతాయి మనకి. సో ఇవన్నీ సీజనల్ సీజన్ ఫ్రూట్స్ మన దేవుడు వరంలాగా బయట మనకి మంచి కనబడుతూనే ఉంటాయి. అవి తెప్పించుకొని తినడమే. కానీ దాని పక్కన కలర్ఫుల్గా జంక్ ఫుడ్ దొరుకుతా ఉంటే దాని వైపు వెళ్ళిపోతే ఇంకా ఆరోగ్యం ఎక్కడ బాగుంటుంది చెప్పండి? ఆరోగ్యం అనేది మనం చూస్ చేసుకునే ఫుడ్ని బట్టి ఉంటుంది. మనం ఏం చూస్ చేసుకుంటున్నాం. రెండు ఉన్నాయి, హెల్దీ ఫుడ్లు ఉన్నాయి, అన్హెల్దీ ఫుడ్స్ ఉన్నాయి. సో జనరేషన్ ఎంత మారినా సరే ఎప్పుడు హెల్దీగా ఉండాలని కోరుకుంటే హెల్దీ వైపు వెళ్తాం. దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి బ్యాడ్ వైపు వెళ్ళామనుకోండి, ఆరోగ్యం పాడవుతుంది. ఇంకా జనరేషన్ మీద వేయడం అంతే తప్పు. ఎందుకంటే ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే ఎన్నో కేసెస్ చూస్తున్నాను కదా పర్ డే, మోకాళ్ళ నొప్పులని, బ్యాక్ పెయిన్స్ అని, నిద్ర లేదని, మోషన్ సరిగా అవ్వలేదని, స్కిన్ పాడైందని, స్కిన్ లూజ్ అయిందని, ఎన్నో రకాల సమస్యలు తీసుకొస్తారు. మనం ఏం తింటున్నామో అదే మన ఆరోగ్యం. కరెక్ట్గా తింటే ఆరోగ్యం బాగుంటుంది, కరెక్ట్గా తినకపోతే ఆరోగ్యం పాలవుతాం, గోళీలు వేసుకోవాలి, ఇబ్బంది పడాలి, నొప్పులతో ఇవన్నిటికీ సఫర్ అవ్వాలి. అవసరం ఏముంది? కాబట్టి సీరియస్గా చెప్తున్నారు మేడం అంటే నిజంగానే అది పాయింటే అలాంటిది కాబట్టి చెప్తున్నాను. సో హెల్దీ అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అదే మన మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎప్పుడు ఒకరి మీద ఆధారపడి బాధపడుతూ అనారోగ్యంతో ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొన్ని రోజులు అలవాటు చేసుకుంటే మంచి హెల్దీ ఫుడ్ని బాగా యాక్టివ్ అవుతుంది బాడీ. తర్వాత కొన్ని రోజులు కాస్త లైఫ్ టైం చేస్తాం మనం. యాక్టివ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో మంచి ఫుడ్ని చూస్ చేసుకోండి, హెల్దీగా ఉండండి, యాక్టివ్గా ఉండండి. హెల్దీ ఫుడ్ తింటే ఖచ్చితంగా చేయండి, హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.